దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి యవనస్తుల గురించి ఈరోజు మనము ధ్యానం చేసుకుందాము. యవన వయసు అనేది అది ఎలాంటిది అనగా చిన్న అంటే మన యొక్క బాల్య దశ నుంచి మరి కొద్దిగా ఒక స్థాయి ఒక పెంచే దశ అన్నట్టుది. కనుక ఈ యవన దశ అనేది మన జీవితంలో అది ఒక చాలా ప్రాముఖ్యమైన దశగా మరి మనము చూసుకోగలుగుతున్నాము. యవన దశలో మరి మన శరీరానికి సంబంధించిన కొన్ని ఆలోచనలు, తలంపులు అనేవి విపరీతముగా పుడుతూ ఉంటాయి. ఇక్కడ చూసినట్లయితే ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయం 9వ వచనంలో, యవనుడా నీ యవన కాలమందు సంతోషపడము, నీ యవన కాలమందు నీ హృదయ సంతుష్టిగా ఉండనేమో, నీ కోరిక చొప్పున దృష్టి యొక్క ఇష్టం చొప్పున ప్రవర్తింపుము, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోకి తెచ్చునని జ్ఞాపకం చేసుకోనుము అంటున్నాడు. అంటే ఈ యవన దశలో ఉంటున్న మనకు రకరకాల ఆలోచనలు, తలంపులు ఈ లోక సంబంధమైనవి వస్తున్నప్పుడు దేవుడు మనల్ని కంట్రోల్ చేయట్లేదు. నీ ఇష్టమైన జీవించు, కానీ ఒకరోజు తీర్పులో మాత్రము నువ్వు ఎట్లగా జీవించినవో, ఏమేం చేసినావో అవి తీర్పులకు తీసుకొస్తారని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. కనుక మనము దేవుడు చూస్తున్నాడు. ఈరోజు మరి సీసీ కెమెరాలు చాలా ప్రాంతాల్లో ఉన్నాయి, కానీ సీసీ కెమెరాలు లేకముందే దేవుని యొక్క కనుదృష్టి ప్రతి ఒక్కరి మీద ఉన్నది. ఏ విధంగా జీవిస్తున్నారు అనేది దేవుడు గమనిస్తున్నాడు. కనుక ఏదో ఒక రోజు మనము దైవ సన్నిధికి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడు అట మనము చేసిన ప్రతి పని గురించి ఏం చేయాలట, మనం అక్కడ ఆ దేవునికి మరి మనము ఆ తీర్పు అనేది దేవుడు మరి తీరుస్తున్నాడని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక మరి యవనస్తులు ఏ విధంగా ఉండాలని దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నదంటే మొదటి తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయము, తిమోతి రాసిన పత్రిక, మొదటి తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయము, 4వ అధ్యాయము 12వ వచనంలో, నీ యవ్వనమును బట్టి ఎవరిని తృణీకరింపనీయకము, మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసాలకు మాదిరిగా ఉండమంటున్నాడు. దేవుడు మరి తీర్పులోకి తీసుకొస్తాడు కనుక ఇప్పటి నుంచి అయినా దేవుడు తీర్పులోకి తీసుకొస్తాడు అనే సంగతి నీకు తెలవనట్లయితే ఇప్పటి నుంచి ఈ మాట ప్రకారంగా జీవించడానికి ఒక సిద్ధపాటు కలుగు. నీ యవ్వనమును బట్టి ఎవరిని తృణీకరింపనీయకము అంటే యవ్వన వయసులో చాలామంది లోక సంబంధంగా జీవించడానికి ఇష్టపడతారు. కనుక మనము ఏదైనా ఒక మిస్టేక్ జరిగిందనుకో, అప్పుడు మనల్ని చాలా తృణీకరిస్తూ అంటారు, చెడ్డవారుగా ముద్ర వేస్తూ అంటారు. ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు చెడ్డవారుగా ముద్ర పడ్డట్లు ఉంటున్నాయి కనుక మరి ఎవరు కూడా నిన్ను అట్లా తృణీకరింపనీయకమని అంటున్నాడు. మాటలోను మన మాటలు ఎంత సామరస్యంగా ఉండాలంటే ఎదుటి వారికి చక్కగా వింటకు మరి క్షేమాభివృద్ధికరమైన మాటలే మనం మాట్లాడాలి. మాటలోను ప్రవర్తనలు, మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. దేవుని దృష్టికి యథార్థంగా, నమ్మకంగా, లోకస్తులాగా కాకుండా మన ప్రవర్తన ఉండాలి. ప్రేమలోను అంటే ఎదుటి వ్యక్తులు ఎన్ని రకాల మన విషయంలో మిస్టేక్స్ చేసినా మనలో ఉన్న ప్రేమను మనం చూపించాలి, ఓర్చుకోవాలి, ఓపిక పట్టాలి. అదేవిధంగా విశ్వాసంలోను, విశ్వాసం అంటే దేవుడు ఉన్నాడు, తప్పకుండా సాయం చేస్తాడు అనే విషయాన్ని బయటి ప్రపంచం వారికి మన ద్వారా తెలియచేయాలి. పవిత్రతలో పవిత్రత అనేది చాలా ప్రాముఖ్యమైనది. యవ్వన వయసులోనే పాడు కావడానికి చాలా అవకాశాలు. మరి ఈ యొక్క అంబారు, గుట్కా, డ్రింక్స్ చేయడం అనేది యవ్వన వయసులోనే ప్రారంభమవుతుంటాయి. కనుక మనము మన పవిత్రతను మనము కాపాడుకోవాలని చెప్పేసి అనేకులకు మనం ఎలా కనబడాలంట, ఒక మాదిరిగా కనబడాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 13వ వచనములో ఏమంటున్నాడు? యవ్వనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక మీకు వ్రాయిచున్నాను. అంటే మనము దుష్టుని జయించిన వారముగా ఉండాలి. ఏ విషయంలో? మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను మనము దుష్టుని జయించిన వారముగా ఉండాలి. అందుకే యవ్వన వయసులో దుష్టుని జయించడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే ఆదమవులు పుట్టడం కూడా వాళ్ళు యవ్వన దశలోనే ఉన్నారు, కానీ వాళ్ళు జయించలేకపోయారు. కానీ ఇప్పుడు మనకు దేవుని యొక్క వాక్యం ఉంది కనుక మనము జయించడానికి దేవుని యొక్క వాక్యము, సేవకులు ఉన్నారు కనుక మనము జయించడానికి మరి సిద్ధపాటుగా మనం ఉండాలి. ఏ ప్రకారంగా దుష్టును మనము మరి వారికి లోబడకుండా, వాడు మనం లోపరుచుకోకుండా దుష్టుని జయించే వారంగా మనము ఉండాలి. మరి దుష్టుని జయించాలంటే మనకు ఏమవసరము అని మనం చూస్తే 119వ కీర్తన 9వ వచనం మనం గమనించినట్లయితే, దుష్టుని జయించాలంటే యవనస్తులు దేని చేత తమ నడతలు శుద్ధిపరచుకుందరు, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్త చూసుకుంటూ చేతనే కదా అంటున్నాడు. అంటే దేవుని యొక్క వాక్యం మనకి ఎంత ఉంటే అంత మనము ఈ యొక్క దుష్టుని మనము వాక్యాన్ని బట్టి జయించగలం. కనుక యవ్వన వయసులో మనము మన నడక అనేది చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. మాట, ప్రవర్తన, ప్రేమ, విశ్వాసములో ఇదంతా దేవుని యొక్క వాక్యం ఉంటేనే మనలో మనము పవిత్రంగా జీవించగలం. కనుక మన విశ్వాస జీవితంలో యవ్వన కాలంలో దేవునికి ఇష్టంగా నమ్మకంగా జీవించడానికి ఒక తీర్మానం చేసుకుందాం. ఈ కొద్ది మాటలు ప్రభు మనం ఇంట్లో దీవించును గాక. ఆమేన్.